నమస్కారం, Sanathana Life ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే టాపిక్ మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇది కొత్త డైట్ ప్లాన్ గురించి కాదు, ఖరీదైన మందుల గురించి కాదు. ఇది వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఋషులు కనుగొన్న ఒక మహా రహస్యం గురించి. మనలో చాలామందికి ఈ సమస్యలు ఉండే ఉంటాయి. ఉదయం లేవగానే కడుపు ఉబ్బరం, తిన్న కాసేపటికి గ్యాస్, అసిడిటీ, సరిగ్గా ఆకలి కాకపోవడం. మనం ఎంత డబ్బు సంపాదిస్తున్నామో, ఎంత పెద్ద కారులో తిరుగుతున్నామో అన్నది ముఖ్యం కాదు. మనం తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోతే ఈ సమస్యలు మన ఆనందాన్ని హరించేస్తాయి. ఆయుర్వేదం ఒక మాట చెబుతుంది, సర్వే రోగాం మందాగ్నౌ, అంటే అన్ని రోగాలకు మూలం మందాగ్ని అని. అగ్ని అంటే నిప్పు. ఈ నిప్పు మన కడుపులో ఉందంటే నమ్ముతారా? అవును, ఉంది. దాన్నే జీర్ణాగ్ని అంటారు. ఈరోజు మనం ఈ జీర్ణాగ్ని గురించి, దాని ప్రాముఖ్యత గురించి మరియు ఆధునిక కాలంలో మనం దాన్ని ఎలా కాపాడుకోవాలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు నా విన్నపం, నేను మీ నుండి ఆశించేది ఒక్కటే, Sanathana Life ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీ అమూల్యమైన కామెంట్ తెలియజేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తెలుసుకుందాం పదండి. సరే, ముందుగా అసలు ఈ జీర్ణాగ్ని అంటే ఏంటి? ఈ పేరులోనే అర్థం ఉంది. జీర్ణ అంటే జీర్ణం చేయడం, అగ్ని అంటే నిప్పు లేదా శక్తి. దీన్నే ఆయుర్వేద పరిభాషలో జఠరాగ్ని అని కూడా పిలుస్తారు. కానీ ఫ్రెండ్స్, ఇది కేవలం మీ పొట్టలో ఉండే యాసిడ్ గురించి మాత్రమే కాదు. ఇది మన శరీరంలో జరిగే ప్రతి జీవక్రియ వెనుక ఉండే ఒక శక్తివంతమైన జీవశక్తి. పురాతన ఆయుర్వేద గ్రంథాలు, ముఖ్యంగా చరక సంహిత, ఈ అగ్ని గురించి చాలా స్పష్టంగా చెప్పింది. శరీరానికి మూలం ఈ అగ్ని. అగ్ని లేకపోతే జీవం లేదు. ఇది మనం తిన్న ఆహారాన్ని శరీరానికి ఉపయోగపడే పోషకాలుగా మారుస్తుంది. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. మీ ఇంటి వంటగదిని ఊహించుకోండి. మీ పొట్ట ఆ వంటగది. మీరు వంట చేయడానికి పొయ్యి వెలిగిస్తారు కదా, ఆ పొయ్యే జీర్ణాగ్ని. మీరు పొయ్యి మీద సరిగ్గా మంట పెట్టి సరిగ్గా వండితే మంచి ఆహారం తయారవుతుంది. ఆ ఆహారాన్ని మీరు తిని ఆరోగ్యంగా ఉంటారు. ఒకవేళ పొయ్యిలో మంట తక్కువగా ఉంటే ఆహారం సరిగ్గా ఉడకదు, పచ్చిగా ఉంటుంది. అదే మంట ఎక్కువగా ఉంటే ఆహారం మాడిపోతుంది. ఈ రెండు సందర్భాల్లోనూ ఆహారం వ్యర్థమే. మన జీర్ణాగ్ని కూడా అంతే. అది సమతుల్యంగా మండినప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. మరి ఈ అగ్ని మన శరీరంలో ఏం చేస్తుంది, ఎలా పనిచేస్తుంది, ఇప్పుడు తెలుసుకుందాం. సరే, మనం ఆహారం తింటాం, అది పొట్టలోకి వెళ్తుంది. ఈ జీర్ణాగ్ని అక్కడ తన మ్యాజిక్ చూపించడం మొదలు పెడుతుంది. ఆయుర్వేదం ప్రకారం అగ్ని ఆహారాన్ని రెండు ముఖ్యమైన భాగాలుగా విడగొడుతుంది. మొదటిది ప్రసాద భాగం. దీన్నే మనం ఎసెన్స్ లేదా పోషకాలు అంటాం.
ఈ భాగం నుంచే మన శరీరానికి కావాల్సిన శక్తి, రక్తం, కండరాలు అన్నీ ఏర్పడతాయి. దీన్ని రసధాతువు అంటారు. రెండోది కిట్టా భాగం. ఇది వ్యర్థం, అంటే మన శరీరానికి అవసరం లేని చెత్త. దీన్ని శరీరం మలం, మూత్రం, చెమట రూపంలో బయటకు పంపేస్తుంది. ఈ మొత్తం ప్రక్రియలో జీర్ణాగ్ని మూడు ప్రధాన పనులు చేస్తుంది. మొదటిగా జీర్ణం, పెద్ద ఆహార రేణువులను చిన్నవిగా విడగొట్టడం. రెండవది శోషణం, ఆ చిన్న రేణువుల్లోని పోషకాలను పేగుల ద్వారా శరీరం గ్రహించేలా చేయడం. మూడవది పరివర్తన, గ్రహించిన పోషకాలను శక్తిగా మార్చడం. ఈ మూడు పనులు సజావుగా జరిగితేనే మనకు ఆరోగ్యం, బలం, ఉత్సాహం ఉంటాయి. కానీ ఆ అగ్ని మందగిస్తేనే అసలు సమస్య మొదలవుతుంది. ఈ అగ్ని పనితీరులో ఎన్ని రకాలుంటాయో మీకు తెలుసా? అవి మీ ఆరోగ్యం ఎలాంటి స్థితిలో ఉందో చెప్పేస్తాయి. ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయుర్వేదంలో చాలా రకాల అగ్నులు ఉన్నా మన ప్రధాన జీర్ణాగ్ని పనితీరు ఆధారంగా దాన్ని నాలుగు స్థితులలో వర్ణించారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. మొదటిగా సమాగ్ని. ఇది బెస్ట్ స్టేజ్. ఆయుర్వేదంలో చెప్పే మూడు దోషాలు వాత, పిత్త, కఫ ఇక్కడ సమతుల్యంగా ఉంటాయి. దీని లక్షణాలు మీకు సమయానికి ఆకలి వేస్తుంది, తిన్నది వెంటనే తేలికగా జీర్ణమవుతుంది, మీరు ఎప్పుడూ యాక్టివ్గా ఉత్సాహంగా ఉంటారు. ఇది ఒక స్థిరమైన మండుతున్న పొయ్యి లాంటిది. రెండవది మందాగ్ని. చాలామందికి ఉండే సమస్య ఇదే. కఫాదోషం పెరగడం వల్ల అగ్ని తగ్గిపోతుంది. దీని లక్షణాలు ఆకలి చాలా తక్కువగా ఉంటుంది, తిన్నది జీర్ణం కావడానికి గంటలు పడుతుంది, కడుపు ఉబ్బరం, బద్ధకం, శరీరం బరువుగా అనిపిస్తుంది. దీనివల్లే ఆమం అనే విషపదార్థం శరీరంలో పేరుకుపోతుంది. ఇది తక్కువ మంటతో ఉన్న పొయ్యి, ఆహారం ఉడకనే ఉడకదు. మూడవది తీక్ష్ణాగ్ని. ఇది పిత్తాదోషం పెరగడం వల్ల వస్తుంది. అగ్ని చాలా వేగంగా ఉంటుంది. దీని లక్షణాలు త్వరగా ఆకలి వేస్తుంది, తిన్న వెంటనే జీర్ణమవుతుంది. కానీ గుండెల్లో మంట, అల్సర్లు, శరీరం వేడిగా ఉండటం వంటి సమస్యలు వస్తాయి. ఇది చాలా వేగంగా మండుతున్న పొయ్యి, ఆహారాన్ని మార్చివేస్తుంది. నాలుగవది విషమాగ్ని. ఇది వాత దోషం వల్ల వస్తుంది. ఇక్కడ అగ్ని స్థిరంగా ఉండదు. దీని లక్షణాలు కొన్నిసార్లు భయంకరంగా ఆకలి వేస్తుంది, కొన్నిసార్లు ఆకలి ఉండదు, జీర్ణక్రియ అస్థిరంగా ఉంటుంది, గ్యాస్, కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలు వస్తాయి. ఇది అప్పుడప్పుడు బలంగా, అప్పుడప్పుడు సన్నగా మండుతున్న పొయ్యి లాంటిది. మరి మీ అగ్ని ఏ టైపో మీకు అర్థమైందా? ఈ అగ్ని సరిగ్గా లేకపోతే ఏమవుతుంది? దానివల్ల వచ్చే సమస్యలేంటి తెలుసుకుందాం. ఆయుర్వేదంలో ఒక ముఖ్యమైన సూత్రం ఉంది, రోగా సర్వేపి మలసంచాయత్. అంటే అన్ని రోగాలకు మూలం మలినాలు పేరుకుపోవడమే. ఈ మలినాలు ఎలా పేరుకుపోతాయి అంటే జీర్ణాగ్ని సరిగ్గా లేకపోతేనే. అజీర్ణం, గ్యాస్, ఇది ఫస్ట్ స్టేజ్. ఆహారం సరిగ్గా జీర్ణం కాక పొట్టలో అసౌకర్యం, ఉబ్బరం కలుగుతాయి. ఊబకాయం, జీవక్రియ మందగించడం వల్ల మనం తిన్న ఆహారం కొవ్వుగా పేరుకుపోతుంది. తర్వాత చర్మ వ్యాధులు, ఆమం లేదా విష పదార్థాలు రక్తంలో కలిసిపోయి చర్మంపై దద్దుర్లు, దురద వంటి సమస్యలు కారణమవుతాయి. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు, రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. డయాబెటీస్, ఆర్థరైటిస్, థైరాయిడ్ వంటి సమస్యలు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. చివరిగా మానసిక సమస్యలు. ఇది ఇంట్రెస్టింగ్ పాయింట్. అగ్ని మనస్సుతో ముడిపడి ఉంది. జీర్ణాగ్ని సరిగ్గా లేకపోతే ఏకాగ్రత లోపించడం, చిరాకు, డిప్రెషన్ వంటివి కూడా రావచ్చు. చూశారా, మనం లైట్గా తీసుకునే జీర్ణ సమస్యలు ఎంత పెద్ద ప్రాబ్లమ్స్కు దారితీస్తాయో. మరి ఈ ఆధునిక కాలంలో, ఈ ఫాస్ట్ ఫుడ్ ప్రపంచంలో మనం జీర్ణాగ్నిని ఎలా కాపాడుకోవాలి? మన ఋషులు చెప్పిన పరిష్కారాలు ఏంటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయింది. Late night snacks, fast food, ఒత్తిడి, ఇవన్నీ మన అగ్నిని పాడు చేస్తున్నాయి. ఆయుర్వేదం మనకు కొన్ని అద్భుతమైన, పాటించడానికి వీలైన చిట్కాలు ఇచ్చింది. మొదటిగా సమయపాలన. ప్రతిరోజు ఒకే సమయానికి భోజనం చేయండి. మన శరీరం ఒక గడియారంలా పనిచేస్తుంది. భోజన సమయానికి మన అగ్ని బలంగా ఉంటుంది. ఉదాహరణకు మధ్యాహ్నం పన్నెండు నుండి రెండు గంటల మధ్య సూర్యుడు పీక్స్లో ఉంటాడు కదా, అప్పుడు మన జీర్ణాగ్ని కూడా పీక్స్లో ఉంటుంది. ఆ సమయంలోనే మెయిన్ మీల్ తినడం ఉత్తమం. రెండవది తిండి నియంత్రణ. పొట్ట నిండే వరకు లాగించేయొద్దు. అష్టాంగ హృదయం అనే గ్రంథంలో ఒక అద్భుతమైన సూత్రం ఉంది. పొట్టలో సగం ఘన ఆహారం, పావు వంతు ద్రవం తాగాలి, మిగిలిన పావు వంతు ఖాళీగా ఉంచాలి. గాలికి స్థలం ఉండాలి. టీవీ చూస్తూ, ఫోన్ వాడుతూ తినకండి. ఆహారంపై దృష్టి పెట్టండి. అప్పుడే జీర్ణం బాగా జరుగుతుంది. మూడవది ఆహార నియమాలు. ఎప్పుడు తాజాగా వండిన వెచ్చని ఆహారాన్ని తినండి. ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లని ఆహారం, ఐస్ వాటర్ అగ్నిని ఆర్పేస్తాయి. అలాగే అల్లం, జీలకర్ర, పసుపు, మిరియాలు వీటిని వాడండి. ఇవి అగ్నిని సహజంగా ప్రేరేపిస్తాయి. తేనెను ఎప్పుడు వేడి చేసి వాడకండి, అది విషతుల్యంగా మారుతుంది. నాలుగవది తప్పు కాంబినేషన్లు వద్దు. పాలు, చేపలు కలిపి తినడం, భోజనం తర్వాత వెంటనే పండ్లు తినడం వంటివి మానుకోండి. ఇవి ఆమంను ఉత్పత్తి చేస్తాయి. ఐదవది ఒత్తిడి తగ్గించుకోండి. ఆధునిక జీవితంలో ఒత్తిడి అనేది జీర్ణాగ్నిని తీవ్రంగా దెబ్బతీస్తుంది. యోగా, ప్రాణాయామం, ధ్యానం ప్రాక్టీస్ చేయండి. ఇవి మనస్సును, పొట్టను రెండింటిని శాంతపరుస్తాయి. ఆరవది వ్యాయామం. ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాల వ్యాయామం, వాకింగ్ వల్ల జీవక్రియ రేటు పెరుగుతుంది, అగ్ని బ్యాలెన్స్గా ఉంటుంది. చూశారు కదా స్నేహితులారా, జీర్ణాగ్ని అనేది మన శరీరానికి ఎంత ముఖ్యమైనదో. ఆరోగ్యం అనేది మనం బయట నుంచి కొనుక్కునేది కాదు. మన లోపల ఉండే ఈ జీవన అగ్నిని మనం జాగ్రత్తగా చూసుకోవడమే నిజమైన ఆరోగ్యం. మితాహారం, సమయాహారం అనేది కేవలం మాటలు కాదు, ఆరోగ్యానికి పునాదులు. ఈ ఆయుర్వేద సూత్రాలను మీ జీవితంలో పాటించి ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే, ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన ఆరోగ్య రహస్యాలు ఇంకా చాలా ఉన్నాయి. అలాగే మీ అభిప్రాయాలను, మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలి లేదా మీకు తెలిసిన ఇతర చిట్కాలను కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి. మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో ఈ వీడియోను షేర్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ధన్యవాదాలు.